3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ దేవుని సూపులు అయితే మనం ఎప్పుడైతాయి. అందుకని ఇక్కడ కూర్చుని మొక్కుతాను చెల్లెని.
మంత్రసాలు వచ్చి మంత్రులు జీలక వంద ఎత్తే సెలవు నుండి కలిగెళ్ళే సమయం అవుతుందమ్మా. ఓరి అరే మాదేవా
వారి వారి
పాలల పుట్టేడి మడియల పార ఉయ్యల మాదిల్లే కుందల పట్టేనా మయ్యల మాదిల్లు కాదల పట్టేనా ముందుగా ఊరే పౌరుగా పేరా వర్షం వర్షం కురిసేనా పట్టవాటిని చుక్కల నీరా జల్లు జల్లునా రాలవట్టేనా అరికలు ఉంటారా జన్మ వెతుకుతే కుంటి పిండారి నన్నే వందూరు ముక్కు ఉంటారా జన్మ వెతుకుతే కుంటి పిండారి నన్నే వందూరు అవి ఆరు మాసాలు ఒక్కటాయేనా ఆదరవైతేనా అవురు పడ్డాది ఊరకమైతేనా అయ్యో బుగ్గాటి లేనా రేపే మా పైన మా పేరే పైన పంటల బాలాలే బయట పడుతున్నారు.
వారి వారి కల్లాలు సేరా, దాసి బిడ్డలు ధర్మకాంతాలు ఈ ఆరు కూడా అదే కల్లాలు సేరా. ఏ కన్ను కొట్టి కళ్ళుతున్నారా ఆ పొద్దు వాసి వాళ్ళు ఉంటారే సేనా. ఏ తల్లి మైలా తల్లి వాదేనా, ఆ పిల్లమైలా పిల్ల వాదేనా, ఏ పిల్లమైలా పిల్ల వాదేనా. చో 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 ఓ కాలరా ఉక్కు తాగుతావా బాయ్ కానా నేను ఇంత సీకు.
కావాలరా? అన్నా అయ్యా అన్నా ఇచ్చే
పోరి, నీ దగ్గర పాలు నాయే.
ఓ నాకేనా నాడు 70 లీటర్ డబ్బా పోసే చెల్లె ముల్కనూరు కేంద్రానికి. కానీ
నువ్వు కొట్టు అబ్బాయి 70 లీటర్ డబ్బా పోసేదా?
70 లీటర్ల డబ్బా పోసేది తెలుసా?
మరి డబ్బోడు వచ్చేది 3 గంటలకు వస్తా. రోజు పరిపాలన రోజు సేవనే సత్తా. ఎప్పుడు విండేది ఎప్పుడు పోసేది? మరి వచ్చేది 3 గంటలకు వస్తాడు డబ్బోడు.
ఎప్పుడు విండేది ఎప్పుడు పోసేది అంటే దబ్బన తెలియబడుతున్నావు నేను లేచి పిండి పోసేది.
నువ్వే
దబ్బన తెలియవలేదు అనుకో వాడే పిండికపోయేది అసలే.
మరి నీకు ఎట్లా తెలిసేదే?
ఎట్లా తెలిసేది అంటున్నావా? దబ్బన పానం అలకగుంటేనో నేనే లేచి పిండి పోసేది. దబ్బన అట్టనే పిండికపోయినట్టు అనుకునేది.
అనుకోకుంటే పిండకపోయినట్టు.
దబ్బన అట్లే మజ్జు మజ్జుండి మలసక మలసక పనను అనుకో, అయ్యో వీని తాడు తెంప ఇలా రానట్టే ఉన్నది, పాలు విండనట్టే ఉన్నదా అని నేనే ఇక పానం గిట్లున్నదని నేనే లేచి పిండి పోసేది అసలే.
పాలు తెల్లగున్నాయా మరి?
మరి నీకు పైసలు ఎట్లా ఇచ్చేది?
పైసలు అంటున్నావా? పైసలు ఫస్ట్ తారీఖు రాగానే కట్టలు కట్టలు బెండలు బెండలు ఇచ్చేది. ఓ చెక్కు మీద చెక్క వచ్చేది తెలుసా?
ఏ నీ పాలకు మరి పాలు సరే ఉన్నాయా?
నా పాలకే.
నీళ్ళగా తెల్ల ఉన్నాయా?
ఓ పాడు కావు, మనిషికైనా ఉంటే పాలకైనా ఉంటాయిరా. ఇల్లంతా గుడ్డ గుళ్ళే అయ్యగారు ఉన్నట్టు వాడు కావు.
ఈ మూతకాళ్ళ నాకెరున్నదా?
కొడుక బిడ్డ చూడు చూడు.
ఏం మగడు మగడు మగడు
ఏ మొగ నీకు అన్నాక లజ్జ ఎట్లా?
అట్లాగా చెల్లె, నా చేతులున్నది మగ పిల్లగాడే అంటన్నా, మరి నీ చేతులున్నది ఎవలే?
నా చేతుల్లో పిల్లే కాదు.
ఏం నీ చేతుల పిల్ల?
అవును,
ఏ పిల్లే అంటాను? నీ అవ్వ ముల్లేం కాలిపోయింది, నీ అయ్య ముల్లేం కాలిపోయింది, నీ తాత ముత్తాత ముల్లేం కాలిపోయింది, ఏ పిల్లే అనబడుతుంది ఏంటికి?
ఇల్లు లేడు 20 లక్షలు అడుగుతాడు, 10 లేడు 10 లక్షలు అడుగుతాడు.
పచ్చవ మంచిగా చూడు, మంచిగా చూడుకో.
కిసోటి గొట్టం పాటి పిల్లగాడు వేసుకుని 75 లక్షలు అడుగుతాడు. పిల్లగాళ్ళ చూడబోతే పడి చెడిపోతారు వలపున్న ఎండల పూజ తంగేడు. దాసి బిడ్డల ధర్మకాంతలు పుట్టిన పిల్లగాళ్ళ తడిపెడి తడిపెడి తానం పోతావా అని
చందమామ రావే జాబిల్లి రావే కొండకి
సందామా సందామా మారవే జాబిల్లి
రావే కొండకి రావమ్మ గోపులే.
ఆయమ్మ జాలారి బండాలో నీలారి గోరమాట తడివేడి తానమైనా తానాలు పోస్తారమ్మా. తిరిగి నేలాలు చెప్పాల తినారు చెవుల ముక్కులాడు ఏలు ఏతారమ్మా. నిండు పున్నాము నాడు పండుంటే మేలగాదే
ఆడుకోవే కన్నా బిడ్డ.
దాసి బిడ్డలు తడిపెడి తడిపెడి తానం పోసి పిల్లగాళ్ళు ఎత్తుకొని దొరసాని వేడికొచ్చిండ్రు. ఓ తల్లి సుభద్రదేవి, నీకు ఒక కొడుకు ఒక బిడ్డ ఇద్దరు కవుల పిల్లగాళ్ళు పుట్టిరు. పట్టిపాలి వారి ఏనాడు కల తల్లి దొరసాని చేతి లోపల పెట్టిండ్రు.
ఆ ఏడేడు మెడల కలి ఎనిమిదల్లా కరతల్లి చూసిన ఒక తల్లి సుభద్రదేవి. నా గర్భవాసం లోపల మాత్రమే నేను నోసిన నోము మాత్రమనగా నా గర్భవాసం లోపల చక్కదనాల కొడుకు పుట్టిన చక్కదనాల బిడ్డ పుట్టింది అయ్యా. ఇంకా కొడుకునెత్తుకున్నది గా బిడ్డనెత్తుకున్నది సంబరపడుతుంది, సంతోషపడుతున్నదమ్మా. సిరుల లిఖించే సిన్ని నవ్వులే మదమానికాలో అయ్యా చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
వెలిగించే
నీలోన కొడుక నువ్వైతూ గట్టవో, ఎండా కట్ట కొడుక నువ్వు కరిగి పోతావా. నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవే, గాలి కట్ట బిడ్డ నువ్వు మళ్ళీ పోతావా.
ఇక్కడ పాప కన్నులే మలగని
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ కొత్తూరు ఎప్పటికైనా.
పండుకోవాలి.
గా కొడుకు నెత్తుకున్నది, గా బిడ్డ నెత్తుకున్నది. సాధంగా పెంచంగా మాత్రం అనగా 10, 11 రోజులు 21 దినము దగ్గరికి వచ్చానమ్మా.
ఆ 21 దినమునాడు బ్రాహ్మణులు పిలిపించింది. బ్రాహ్మణులు పిలిపించి చూసి పేరు పెట్టమంటే ఆనాడు బ్రాహ్మణయ్య ఈ పిల్లలు వాడకండాన ఉండిన వంత గండాన ఉన్న పల్లె గండాన ఉన్న పట్టమ గండాన ఉండిన అవ్వయ్య రాజుల గండాన ఉండిన కీలుకు ఉండిన మేలుకు ఉండిన బ్రాహ్మణయ్య కమ్మ కమ్మ మర్రి చూసిండు కాదురా అయ్యా.
అయ్యా అయ్యా
ముక్కంగా మొక్కంగా శివుని వరాలు నీకు ఇద్దరు అమడాల కవడ పిల్లలు జన్మించినమ్మ. కొడుకు పేరు శ్రీమంతారాజు,
రాజు
బిడ్డ పేరు శ్రీవల్లీదేవి. కొడుకు పేరు శ్రీమంతరాజు, బిడ్డ పేరు శ్రీవల్లీదేవి అని పేరు పెట్టిన బ్రాహ్మణయ్యా. బ్రాహ్మణ కులం తడిబట్ట కులం ఎత్తాకుల గోత్రం పెడితే పెళ్లి గోపం లేకుండా సాగు పోతున్న బ్రాహ్మణయ్య కాళ్ళకు చెప్పులు చేతులు కూడా ఆవదానం గోదానం భూదానం ఇచ్చి సాగుదోలుతున్నాడు.
ఆనాడు మాత్రం అనగా పేర్లు పెట్టిన బ్రాహ్మణులు ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయింది. ఆ తల్లి సుభద్రదేవి ఆ కొడుకును ఆ బిడ్డను పట్టు చీరలు ఇంపి పొత్తుళ్ళు వరిసి పొత్తుల్లో ఇద్దరు పిల్లలు వేసిందేనా. ఆ పిల్లల చూడబోతనే పొడిచేడు పొద్దు మెలిగి ఏడు తీగ పున్నమ వెన్నెల పూసిన తంగేడు కనబడతాన్రే. కనతల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడమ ప్రేమలు కష్టాల పాలు. కనుగుడ్డు కాపతత్త కంటి రెప్ప ఆదుకుంటది, కంటి రెప్ప కాపతత్త కనుగుడ్డ ఆదుకుంటది. పచ్చడి మీదంటే పశువులకు ఎంతో ఇష్టం, పాలు ఈకే పిల్లలంటే కన్న తల్లికి ఎంతో ఇష్టం అయ్యా. నాకు ముదుగాలు అటువంటి నా కొడుకు ఉమంతరాజుకు పెళ్లి చేస్తే మళ్ళీ అటువంటి ఈ వయసుకు కమల పిల్లలు జన్మించింది అని ఆ కొడుకును కుడి పక్కల బిడ్డను ఎడమ పక్కల వేసుకుని పట్టెమంచం పైన పడుకున్నది ఆ తల్లి సుభద్రదేవి. ఇద్దరు పిల్లల పక్కలేసుకొని ఆ తల్లి నిద్రపోతాందే. ఆ తల్లి పడుకున్న కాడ కళ్ళల్లో ఏమలు కనబడతాండ్రు. ఆ తల్లి సుభద్రదేవికి అటువంటి ఒక కాలు మీదికెళ్ళి ఒక చెయ్యి మీదికెళ్ళి అయ్యో బేలంత రోగమన్నా రావట్టనా, బేలంత రోగమన్నా రావట్టనా, ఆది నారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణ,
కొడుకు నా కొడుకు రారా నా కొడుకు,
కొడుకా నా కొడుకరారా నా కొడుకా,
కొడుకు శ్రీమంతరాజా నా నాయనా,
కొడుకా శ్రీమంతరాజా నారాయణ,
అమ్మాని పిలువ పోదివి నా కొడుక,
అమ్మాయి పిలవబోది నా కొడుకా,
నా ఆశ తీరలేదు నా నాయనా,
నారాయణ
బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డో,
బిడ్డ నా బిడ్డరావే నా బిడ్డ,
బిడ్డ శ్రీవల్లిదేవి నా బిడ్డ,
బిడ్డ శ్రీవల్లిదేవి నా బిడ్డ,
నాకు బిడ్డ పుట్టింది నా కాడి విల్ల, నాకేం పరమనుకున్నా గాని నా కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు. రమ్మంటే పదం అన్నట్టుగా నా ప్రాణం ఉంటుందో పోతుందో. బిడ్డ మీ మీది ప్రేమ నాకు తీరపాయే, మీ మీది ప్రేమ నాకు తీరపాయనా,
మీ ప్రేమ నాకు తీరపాయే, మీ ప్రేమ నాకు తీరపాయనా,
అమ్మాని పిలవలేదు నా కొడుకా,
అమ్మాయి పిలవలేదు
నా ఆశ తీరలేదు నారాయణ. ఓ కొడుకో శ్రీమంత రాజా, నా బిడ్డ శ్రీవల్లి, నాకు కమల పిల్లలు నాకేం పరవనుకున్నా, నేను మహారాజును అనుకున్నా, నా మహారాజు తనము మంచిగా కలుతుంది, నా మరాత అడుగు పడుతుంది అవ్వ. ఇయ్య బిడ్డ రావే బిడ్డ శ్రీవల్లీదేవి, నా ప్రాణం పోతే ఎవ్వలానే బిడ్డ, అమ్మా అని మీరు మీరు పిలుస్తారమ్మా, మీకు ఆకలైతే బిడ్డ మిమ్మల్ని ఎత్తుకొని మీకు పాలు ఇవ్వాలితో, మీకు స్నానం ఎవ్వరు పోతారు, మీకు అటువంటి స్నానం ఎవరు పోతారే శ్రీవల్లి, మీకు అటువంటి మాడకెవరు సవరంటుతారమ్మా.
శ్రీవల్లీదేవి నా ప్రాణం పోతే ఎవరానే బిడ్డ అమ్మాని మీరు మీరు వెళ్తారమ్మా, ఆకలైతే బిడ్డ మీరు ఎత్తుకొని వారితో ఎవరు వస్తారు?
ఈ అప్పుడో ఇప్పుడో ఎప్పుడు నా ప్రాణం పోయేది తెలియదే అవ్వ. అయ్యలారా ఎవలారా, ఇక రారమ్మను నా ప్రాణం గుంజుతాండ్రు గాని నేను మీతోటి అత్తే నా పిల్లలాగమైతారు. అయ్యా మీతోటి నేను రాను, నేను రాను.
నీతోటి నేను రాను, నేను రాను.
ఆ యమధర్మరాజు అంటాడు, ఓ బిడ్డ సుభద్రదేవి, నీ పిల్లలు చిన్నోళ్ళైనా నీ పిల్లలు పెద్దోళ్ళైనా నీకు భూమి మీద ప్రసాదం ఒడిసింది బిడ్డ.
అయ్యా
భూమి మీద ప్రసాదం ఉన్ననాడు మానవుడు ఇక్కడోడు, భూమి మీద ప్రసాదం ఒడిసిందంటే అక్కడోడు అన్నారు. నీకు నున్న నూరేళ్ళు ఆయుసు రాసి పెట్టలేదమ్మా బ్రహ్మదేవుడు. నీకు 60 సంవత్సరాల ఆయుసు రాసిండు, నీ ఆయుసు పూర్తయిపోయింది బిడ్డ. నువ్వు ఎలా వచ్చినా తీసుకుపోతా, రాకున్నా తీసుకుపోతా. పండు వండి నాడు ఆకు రాలక మానక తప్పది, ఆయుసు నిండి నాడు పారం పోక తప్పది. రమ్ము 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 ఎవరో రమ్మ అని అటువంటి చూసినవా, యమపాసి వేసి జీవిని వెక్లియంగా కత్తిరికాడ ఉన్న రాజు చూసినవా, శుభశీల మహారాజు ఏలే రాజ్యం వ్యర్థం చేశానమ్మా. ఇక భవనాలకైనా రాజు వస్తాడట. భవనాల ముందుకొచ్చిన రాజు పవిత్రంగా పసిపిల్లలున్న ఇంటికి పవిత్రంగా పోవాలన్నా అని గోరింకాడి పోయి కాళ్ళు రెక్కలు కడుక్కొని బిడ్డనెత్తుకుందామని భార్య పడుకునే మంచం కాడికొచ్చే వరకు పిల్లల మగం చూసి కంటికి నాలుగు దాళ్ళ వాడ కన్నీళ్లు తీస్తాంది. ఇక బామ రావే బామ, బామరావే బామ సుభద్రాదేవో, ఇన్ని రోజుల బట్టి మన బిడ్డ పుట్టిన కాడికి వెళ్ళి లేని సంబరం ఉండే, లేని సంతోషం ఉండే బామ. గట్టికి నాళ్ళ దాళ్ళ వడ ఏడుతాను బామ. మన కోడలు శశిరేఖదేవి మా అత్త ముసలితనానికి ఓ కొడుకును ఓ బిడ్డను కన్నదని తప్పన నోరు దారి మాట అంటే నీ మనసు సెంచరీలనా బామ.
అయ్యో నాదా, నన్ను ఎవ్వరు మాటనలేదయ్యా, నన్ను ఎవ్వరు మాట అంట నా మనసు సెన్సరీల లేదయ్యా.
మరి ఎందుకు ఏడుతాను బాబా?
నాదా, నేను ఒక మాట చెప్పుతున్నా, ఇక నేను బతికేది లేదయ్యా. ఇక మన పిల్లలు పైలం కనుడు నా వంతు గాని పెంచుడు నీ వంతు అవుతుంది. నాదయ్య నా ప్రాణం పోతుంది. రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ, ఇక నేను బతకలేనయ్యో. మన పిల్లలు పైలమయ్యా, సాదుకుంటే పుణ్యమయ్యో, నాదా సంపుకుంటే పాపమయ్యా. కొడుకరార కన్న కొడుకో, నా కొడుక శ్రీమంత రాజా, నా బిడ్డ రావే కన్న బిడ్డ, నా బిడ్డ శ్రీవల్లి దేవి. నాకిద్దరు పిల్లలు, ఈ వయసుకు నేను కొడుకును కన్నా మళ్ళా బిడ్డను కన్నా. ఇక నేను అటువంటి గర్భ శ్రీమంతురాలైననుకున్నా గాని బిడ్డో నువ్వు నన్ను అమ్మాని పిలవలేదు, నువ్వు ఆడపిల్లవై పుట్టినవే. ఓ నీకు స్నానమెవ్వరు పోతారు బిడ్డ. నాదా శుభశీల రాజా, మనకు వాడు ఇల్లా మనకేం పరమాని సంబరపడ్డమయ్యా. సంభ్రము సెలవాగు నిండే నాద నిండ కాలం వచ్చినాది. నాదా మన పిల్లలని చేతులు పెడతన్నా, నా కళ్ళల్లో ఎవరు కనబడతండ్రు. నాదా నాడు మనకు అటువంటి పిల్లలు పుట్టక ముందుకు మనకు కొడుకు కోడలుండంగా మనకు వాడవిల్ల కావన్నారు నాదో. భార్య భర్తలు పూజలు పోదామంటే అద్దు బామాను నువ్వు అన్నప్పుడు నేను నీ మాట మీదకెళ్ళి సప్పుడే గిట్లున్నా ఒడిసిపోవు. నిన్ను బలివీడికి పూజల కాడ తీసుకుపోతే అలనాడు పాడబడ్డ గుళ్ళ పూజలు అయ్యంగా నాకు జంగమయ్య వచ్చినాడే, నాకొక్క మాట చెప్పిండు.
నాకొక్క మాట చెప్పిండు, ఓ బిడ్డ సుభద్రదేవి, నీకు కమల పిల్లలు పుట్టినాక 22 రోజుల నాడు నీ భర్త ప్రాణం పోతుందని చెప్పిండయ్యా. ఆ మాటకు నేనేమన్నా, అయ్యా నా భర్త రాడు, నేనే యమలోకవాస్తానని నేను చేతుల చేసి అటువంటి సంగమయ్యకు మాటిచ్చిన.
ఏమన్నావు బామ్మ?
చేతుల చెయ్యి అంగేసి మాట అంగిచ్చిన గాని మళ్ళనుకున్న లోకం మీద ఎందరో ఉడతారు, ఎందరో చనిపోతారు. అట్లా నేను ఒక్కదాన్ని గా సంగమోడు ఎప్పుడు అయినా నా ప్రాణం ఎందుకు పోతుంది అనుకున్నా. నా ప్రాణం ఎందుకు పోతుందని అనుకోని గుడికాడ సంగమయ్య చెప్పిన మాట నేను నీతోటి చెప్పలేదయ్యో, నా తప్పులు మన్నించు నాదో, నా తనములు కాపాడవయ్యా. మన పిల్లల పైన నీ చేతులు పెడతన్నా, ఆడోళ్ళ చేతులు అర్థం ఆగదు, మొగోళ్ళ చేతుల పిల్లలు దగ్గర అంటారు. నువ్వు సాదుకుంటే పుణ్యమయ్యో,
అయ్యో
నువ్వు చంపుకుంటే పాపమయ్యా.
అయ్యా ఓ బాబా సుభద్రదేవి, నేను మగబాయి గాని ఉన్నానే.
నాదా
నేను ఒక్క పనికి పోయి ఒక్క పని కట్టేటోని బామ్మ. పిల్లలు ఎట్లా దాత, పిల్లలు ఎట్లా పెద్ద చేస్తానమ్మా.
నాదా
పొద్దున్నాక మగోడు చేను కాడుకో చిలక కాడుకో పోయి సీకవడం కచ్చి కొడుక నువ్వేం తిన్నవురా బిడ్డ, నువ్వేం తాగినవని అడుగుతాడా బామ్మ. తెలిసిన పెద్దలు ఏమన్నారు? ఎరికైనా ఏనుగంత మగోడు పోయే కులకుల్లంత తల్లి ఉంటే కొయ్య పోయి మొయ్య పోయి దంత పోయి దప్పక పోయి రెండుకి రోకలు కట్టుకొని అయిన కూలి వేసి కాని కూలి వేసి ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి పిల్లల సాదుకునే ఆడిది మొగోడు ఏడకడుపు రెండు గాంధ కాలు దాపటోడన్నారు. నేను పిల్లలు ఎట్లా సాదుకుందే, నేను పిల్లలు ఎట్లా పెద్ద చేస్తో. ఇప్పటికైనా పర్వాలేదు బామ, నీ కళ్ళల్లో యములు కనబడితే పోయి యమధర్మరాజా నా వంతు పానానికి నా భర్తనే ఇస్తానని చెప్పు బామ.
శివ శివ తల్లి భర్త మాట శివన పెట్టే నాదా శుభశీల రాజా, ఇప్పుడన్న మాటలయ్యో
రాజా
ఎట్లా వచ్చినాయే నాదా? ఒక్క మాట అన్నావు. అచ్చిన ఎవరితోటి అనడు రాను అయ్యా, నా భర్తనే ఇత్తనని చెప్పు అన్నావు నాదా. నా అందుకు నీ ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుండి నాదో, నేను రన్ననై రాజ్యం ఏళ్తనా, ముండనై ముంగిళ్ళు ఏలుతనా? అందుకే అంటారు నాదా, ఇప్పటికైనా అప్పటికైనా భర్తతోటే భార్య సుఖము, భార్యతోటే భర్తకు సుఖము. నాదా నా అందుకు నువ్వు అయిన భూమి మీద బ్రతుకుంటే నేను ఎంత కష్టం చేసినా, ఎంత చేసినా, నేను ఎంత చేసినా కానీ నాదో నేనాడు దాన్ని ఉన్నానే, నేను పిల్లలను సాగలేను. ఇప్పుడన్న మాటలయ్యా నీ నోటికెట్లా వచ్చినాయే నాదా? ఇప్పుడన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది? నన్ను 7 ఏళ్ల పిల్లనాడు నావయ్యా నీ చేతులు పెట్టి అల్లుడా నా బిడ్డ పైలమని బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొట్టిల్లయ్యా. నన్ను తీసుకొని నీ ఇంటికి పోయినాడు. నన్ను వాడదంటే 3 వరుసలు అన్నవు నాదో. నీకన్నం పెట్టంగా తల్లి వల చూసినవు, నీకెన్ను రాయంగా చెల్లి వల చూసినవు, నన్ను పాపాన గడియ సేపు భార్య అంటే నమ్మినవయ్యా. నన్ను ఒక్కనాడు కొట్టలేదే, ఒక్కనాడు తిట్టలేదు. ఎంత కోపం వచ్చినా కడుపుల తేలు వచ్చినావు, కళ్ళల్లో కోపం వచ్చినావు.